Aadhaar card download చేయడానికి న్యూ ప్రాసెస్ అయితే వచ్చింది. చేతిలో మొబైల్ ఫోన్ ఉండి కూడా ఆధార్ కార్డు ఎలా డౌన్లోడ్ చేయాలో తెలియక అమౌంట్ పే చేసి చాలా మంది అయితే ఆధార్ కార్డు డౌన్లోడ్ చేసుకుంటున్నారు. ఈ వీడియోలో నేను గవర్నమెంట్ ఆఫ్ ఇండియా యొక్క అఫీషియల్ వెబ్సైట్ ద్వారా 1% సెక్యూర్గా, అది కూడా ఒక్క రూపాయి కూడా పే చేయకుండానే లైవ్లో ఆధార్ కార్డు డౌన్లోడ్ చేసి చూపిస్తాను. ఈ ప్రాసెస్ ద్వారా చదువుకున్నవారు, చదువు రాని వారు కూడా సింపుల్గా డౌన్లోడ్ చేసుకోవచ్చు. అలాగే పీడిఎఫ్ పాస్వర్డ్ సంబంధించి డెమోస్ని కింద డిస్క్రిప్షన్లో యాడ్ చేశాను. ఇక ప్రాసెస్లోకి వెళ్దాం. స్టెప్ 1, మీ ఫోన్ తీసుకొని గూగుల్ లేదా క్రోమ్ బ్రౌజర్ను ఓపెన్ చేయండి. నేనైతే గూగుల్ ఓపెన్ చేస్తున్నాను. ఇప్పుడు పైన కనిపిస్తున్న సెర్చ్ బార్లో UIDAI అని టైప్ చేసి సెర్చ్ చేసినట్లయితే గవర్నమెంట్ యొక్క అఫీషియల్ వెబ్సైట్ uidai.gov.in ఫస్ట్ ప్లేస్లో షో అవుతుంది. వన్స్ మీరు ఈ వెబ్సైట్పై క్లిక్ చేస్తే లాంగ్వేజ్ సెలెక్ట్ చేయమంటుంది, ఇంగ్లీష్ని సెలెక్ట్ చేయండి. ఫ్రెండ్స్, ఈ వెబ్సైట్ ద్వారా కేవలం ఆధార్ కార్డు డౌన్లోడ్ మాత్రమే కాదు, ఆల్రెడీ అప్లై చేసిన ఆధార్ కార్డు యొక్క స్టేటస్, మొబైల్ నెంబర్ అండ్ జీమెయిల్కి సంబంధించిన చేంజెస్ని కూడా కరెక్షన్ చేసుకోవచ్చు. స్టెప్ 2, ఇప్పుడు కొద్దిగా పైకి స్క్రోల్ చేస్తే update Aadhaar, get Aadhaar and Aadhaar services options show అవుతాయి. వీటిలో సెకండ్ ఆప్షన్ గెట్ ఆధార్లో డౌన్లోడ్ ఆధార్పై క్లిక్ చేయాలి. అయితే లేటెస్ట్గా ఈ విధమైన పాపప్ వస్తుంది. సింపుల్గా అంటిక్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఆధార్ కార్డ్ డౌన్లోడ్ సంబంధించి 4 ఆప్షన్స్ షో అవుతాయి. వాటిలో మొదటిది ఆధార్ నెంబర్. అంటే ఆల్రెడీ మీ దగ్గర ఆధార్ కార్డు ఉంది, దానిపై ఉన్న 12 అంకెల నెంబర్ని ఎంటర్ చేసి ఆధార్ కార్డ్ డౌన్లోడ్ చేయడం. సెకండ్ ఎన్రోల్మెంట్ ఐడి నెంబర్. అంటే ఫస్ట్ టైం ఆధార్ అప్లై చేసిన వాళ్ళకి ఒక 28 అంకెల ఐడి వస్తుంది. ఈ ఐడిని ఎంటర్ చేసి కూడా ఆధార్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇక మూడవది విర్చువల్, అలాగే నాలుగవది ఎస్ఐడి. దీన్ని రీసెంట్గా యాడ్ చేశారు. ఎస్ఐడి ఎవరికంటే ఎవరైతే పీవీసీ కార్డు, ప్లాస్టిక్ కార్డు కావాలనుకుంటున్నారో వారు ఈ ఆప్షన్ ద్వారా పొందవచ్చు. అయితే ఫ్రెండ్స్, ఆధార్ నెంబర్ ద్వారా ఆధార్ కార్డు డౌన్లోడ్ చేయడం మన యొక్క ఉద్దేశం కాబట్టి ఫస్ట్ ఆప్షన్పై క్లిక్ చేసి మీ యొక్క 12 అంకెల ఆధార్ నెంబర్ను ఎంటర్ చేయండి, ఎటువంటి మిస్టేక్స్ లేకుండా. వన్స్ మీరు మీ యొక్క ఆధార్ నెంబర్ను కరెక్ట్గా ఎంటర్ చేసి కింద కనిపిస్తున్న క్యాప్చా అంటే ఎలా ఉన్న వాటిని అలా టైప్ చేయాలి. చేసి సెండ్ ఓటీపీపై క్లిక్ చేయండి. ఇప్పుడు మీ యొక్క రిజిస్టర్ మొబైల్ నెంబర్కి 6 అంకెల ఓటీపీ వస్తుంది. వన్స్ మీరు ఓటీపీని ఎంటర్ చేసి వెరిఫైపై క్లిక్ చేస్తే ఆధార్ కార్డ్ డౌన్లోడింగ్ స్టార్ట్ అవుతుంది.
ఫ్రెండ్స్, నా ఆధార్ కార్డు అయితే సక్సెస్ఫుల్గా డౌన్లోడ్ అయింది. సేమ్ ప్రాసెస్లో మీరు కూడా మీ యొక్క ఆధార్ కార్డుని సింపుల్గా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఒకవేళ ఏమైనా అర్థం కాకపోతే వీడియోని మరొకసారి చూడండి. ఓకే, ఆధార్ కార్డు అయితే డౌన్లోడ్ అయింది, కానీ దానిపై క్లిక్ చేస్తే డైరెక్ట్గా ఓపెన్ అవ్వదు. ఇక్కడ ఒక పాస్వర్డ్ అడుగుతుంది, దాన్ని చూసే చాలామంది కూడా స్కిప్ అయిపోతారు. ఫ్రెండ్స్, ఆధార్ కార్డు పాస్వర్డ్ చాలా సింపుల్ అండ్ ఈజీ ట్రిక్. అదేంటో ఇప్పుడు చూద్దాం. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా ఇప్పటికీ ఫ్యామిలీని సెక్యూర్గా ఉంచడం కొరకు టర్మ్ ఇన్సూరెన్స్ లేదా హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోలేదో వారికి ఇది సరైన సమయం. ఎందుకంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా GSTని రద్దు చేయడం ఒక ఎత్తు అయితే, పాలసీ బజార్ వారు 15% అండ్ 25% డిస్కౌంట్లో లిమిటెడ్ ఆఫర్లో ప్లాన్స్ను ప్రొవైడ్ చేస్తున్నారు. కాబట్టి ఆసక్తి కలిగిన వారు కింద డిస్క్రిప్షన్లో లింక్పై క్లిక్ చేసి నేరుగా ఒక మంచి పాలసీని సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇక పాస్వర్డ్ విషయానికి వస్తే అదంత కష్టమేమీ కాదు. PDF password వచ్చి జస్ట్ మీ యొక్క పేరు మరియు పుట్టిన సంవత్సరం ఈ రెండింటిని టైప్ చేస్తే సరిపోతుంది. ఎలా అంటే ఉదాహరణకి ఎవరో వ్యక్తి గంటి శివ అనుకోండి, అతని యొక్క డేట్ ఆఫ్ బర్త్ 10/1/1997 అనుకుందాం. ఇప్పుడు అతని యొక్క పాస్వర్డ్ వచ్చి పేరులో మొదటి 4 అక్షరాలు క్యాపిటల్ లెటర్స్లో GANT type చేసి పుట్టిన సంవత్సరం 1997 ఎంటర్ చేస్తే PDF ఎలా ఓపెన్ అవుతుంది. ఫ్రెండ్స్, ఆధార్ కార్డ్ పాస్వర్డ్ని జనరేట్ చేయడం మీలో ఎవరికైనా ఇబ్బందిగా ఉన్నట్లయితే కింద డెమో పాస్వర్డ్స్ను ఉంచాను, వాటిని చూసి మీరు ఈజీగా ఫాలో అవ్వచ్చు. ఈ విధంగా అయితే న్యూ ప్రాసెస్లో మనం ఆధార్ కార్డుని డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇన్ఫర్మేషన్ నచ్చితే వీడియోకి ఒక లైక్ చేయండి. మరిన్ని మంచి విషయాల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.